రాష్ట్రంలో బీసీ కులగణనపై తెలంగాణ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. మూడు నెలల్లో బీసీ కులగణన చేయాలని ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. కులగణన చేసి నివేదిక సమర్పించాలని తెలంగాణ ప్రభుత్వాన్ని ఆదేశించింది. బీసీ కులగణన చేయాలంటూ బీసీ సంక్షేమ రాష్ట్ర అధ్యక్షులు సత్యనారాయణ దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపింది. పిటిషనర్ తరపున నాగుల శ్రీనివాస్ యాదవ్ వాదనలు వినిపించారు. అడ్వకేట్ జనరల్ కూడా సానుకూలంగా స్పందించారని పిటిషనర్ తరపు లాయర్ స్పష్టం చేశారు.
ఈరోజు ప్రధాన న్యాయమూర్తి గారి బెంచి, ఆనరబుల్ ప్రధాన న్యాయమూర్తి గారి బెంచి ఈరోజు ఒక స్పష్టమైన ఆదేశాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. కుల గణన చేపట్టి బీసీ సెన్సస్ ఎంత ఉందో ఇమీడియట్ గా త్రీ మంత్స్ లోపల రిపోర్ట్ సబ్మిట్ చేయాల్సిన అని డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. కానీ it has to be implemented by the direction whichever given by the honourable High Court has to be implemented strictly. అది ఖచ్చితంగా అడ్వకేట్ జనరల్ గారు కూడా సానుకూల స్పందించడం జరిగింది. ఆయన కూడా క్లియర్ గా చెప్పడం జరిగింది కోర్టు వారికి, మేము కూడా రెడీగా ఉన్నాం to conduct the caste census అని చెప్పడం జరిగింది. అందుకోసం జడ్జి గారు immediately after hearing the A G గారు clear order has been passed directing the state government to complete the census, B C census within three months. కాబట్టి ఖచ్చితంగా జరుగుతుంది, న్యాయం జరుగుతుంది. ఏదైతే Kamareddy declaration it is going to be implemented without fail.
రైట్గా బీసీ కులగణనకు సంబంధించి తెలంగాణ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. మూడు నెలల్లో బీసీ కులగణన చేయాలంటూ తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా కోరింది. సో దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి అమర్ అందిస్తారు. అమర్,
దీపిక, గత కొన్ని రోజుల నుంచి బీసీ కులగణనకు సంబంధించి కూడా ఆ కులగణన చేయాలంటూ కూడా గత రాష్ట్ర ప్రభుత్వాన్ని బీసీ సంఘ నేతలు కోరారు. ఇప్పుడు కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం కూడా స్పందించకపోవడంతో హైకోర్టులో బీసీ సంఘం నేతలు ఆ, రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి ఎర్రం సత్యనారాయణ హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ పై లిస్ట్ అవుట్ వచ్చింది. వాళ్ళ పిటిషన్ పై చీఫ్ జస్టిస్ నేతృత్వంలో కూడా బెంచ్ పై వాళ్ళ విచారణ కూడా జరిగింది. పిటిషన్ తరపు వాదనలు నాగుల శ్రీనివాస్ అడ్వకేట్ వినిపించారు. మూడు నెలల్లో బీసీ కులగణనకు సంబంధించి కూడా ప్రభుత్వానికి ఆ దీనికి సంబంధించి కులగణన చేయాలని ప్రభుత్వానికి అయితే హైకోర్టు ఆదేశించిన నేపథ్యం అయితే ఉంది. కులగణన చేసి దానికి సంబంధించిన నివేదికను సమర్పించాలి అని కూడా ప్రభుత్వానికి హైకోర్టు అయితే ఆదేశించింది. దీనికి సంబంధించి పిటిషన్ కూడా హైకోర్టు పిటిషన్ ముగించుకుందని చెప్పుకోవచ్చు. అయితే గత కొన్ని రోజుల నుంచి కూడా కులగణనకు సంబంధించి బీసీల్లో కొన్ని షెడ్యూల్ కులాల వారికే ఆ ఏదైతే రిజర్వేషన్ లబ్ధి జరుగుతుంది, మిగతా కులాలు వెనుకబడిపోతున్నారు. దీనికి సంబంధించి కులగణన చేస్తేనే మాకు న్యాయం జరుగుతుందంటూ కూడా హైకోర్టులో ఈ పిటిషన్ సంబంధించి వాదనలు వినిపించారు. ఈ వాదనలు పూర్తిస్థాయిలో విన్న న్యాయస్థానం మూడు నెలల్లోనే పూర్తిస్థాయిలో కులగణన చేయాలి, దీనికి సంబంధించిన నివేదికను కూడా సమర్పించాలని హైకోర్టు అయితే హైకోర్టు అయితే ప్రభుత్వానికి ఆదేశించింది. పూర్తిస్థాయిలో ఈ పిటిషన్ కూడా హైకోర్టు ముగించుకుందని చెప్పొచ్చు దీపిక.
Right Amar, thanks for the updates.